Praise the lord. పాత నిబంధన గ్రంథంలో యెహెజ్కేలు ద్వారా వారిని హెచ్చరిస్తూ తెలియచేసినటువంటి ఒక మాట ఇది. ఇశ్రాయేలీలకి హెచ్చరికకరంగా ఉన్నట్లు తెలియజేశాడు. అయితే ఈ మాట నేటి కాలంలో మన జీవితాలకి కూడా ఎంతో హెచ్చరికగాను సూచనగా ఉన్నటువంటి మాట ఏమిటనంటే, యెహెజ్కేలు గ్రంథం ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం ఏముందనంటే, కాలము వచ్చుచున్నది, దినము సమీపమాయెను, వారి సమూహమంతటి మీద ఉగ్రత నిలిచి ఉన్నది గనుక కొనువారికి సంతోషముండ పని లేదు, అమ్మవారికి దుఃఖముండ పని. మాట నేటి కాలంలో మన జీవితాలకి అన్వయించుకుంటే, ఈ రోజుల్లో చాలా మంది వారికి ఉన్నటువంటి స్తోమతను బట్టి చాలా రకాలైన వస్తువులు కొంటా ఉన్నారు. చిన్న వస్తువు నుంచి విలువైనటువంటి వస్త్రాలు, బంగారము, ఆభరణాలు, వజ్రాలు, ఇలా విలువైన వస్తువులు, గృహోపకరణాలు, వాహనాలు, గృహాలు, స్థలాలు, ఇలా ఏదైనప్పటికీ కూడా మనుషుల యొక్క జీవితంలో కొనేవారికి సంతోషం అనేది ఉండటం లేదు. చూడటానికి బాగే ఉన్నా కొనిన తర్వాత చాలా మంది సాటిస్ఫై అవ్వట్లేదు. ఎందుకు కొన్నామా అని ఫీల్ అవుతున్నట్టు, బాధపడుతున్నట్లు ఇటువంటి పరిస్థితులు నేటి కాలంలో చాలా వస్తువుల విషయాల్లో, విలువైన వస్తువుల విషయాల్లో కూడా అలాంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా వస్తువు కావాలని, అవసరమని, విలువైనదని, భవిష్యత్తులో ఉపయోగపడుతుందని కొంటున్నారు. కానీ ఆ తర్వాత దానివల్ల తృప్తి లేక, సంతోషం లేక నేటి కాలంలో కనిపిస్తా ఉంది. ఇక అమ్మేవారి విషయానికి వస్తే వారికి దుఃఖం ఉండాల్సిన పని లేదు, వారు అమ్ముతారు. ఎందుకనంటే మనం చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ఏ వస్తువైనా సరే ఎంత బాగులేకపోయినా, పాడైపోయినా, ఎంత సమస్యలు ఉన్నవో కూడా వాటి ఫొటోస్ తీసి చాలా చక్కగా, నీట్గా, అందంగా వాటిని తయారు చేసి ఆ వస్తువులు సోషల్ మీడియాలో పెట్టడం కారణంగా వాటిని చూసి బాగుందనుకొని కొని ఆ వస్తువు వల్ల సంతోషం లేక ఎందుకు కొన్నాననే బాధ పరిస్థితులు వస్తున్నాయి కొనేవారికి. కానీ అమ్మేవారికి దుఃఖపడాల్సిన పని లేదు. ఎందుకంటే వారు దాన్ని చక్కగా అందంగా ఉన్నట్లు వాటిని అలా ఫొటోస్ తీసి చక్కగా ఉన్నట్లు, ఏ సమస్య లేనట్లు, మంచిగా ఉన్నట్లు చూపించి ఆ తర్వాత దాన్ని కొన్నాక కొనేవారు ఇబ్బంది పడుతున్నారు. కానీ అమ్మే దుఃఖం లేదు, ఇబ్బంది లేదు, వారు మాత్రం చక్కగానే ఉన్నారు. చూడండి, దేవుడు ఈ వస్తువుల విషయాల్లో అవ్వచ్చు, ఎంత చక్కగా అది అప్పటి కాలానికి సరిపోయింది, నేటి కాలానికి కూడా సరిపోతుంది. కొని మోసపోయినటువంటి పరిస్థితులు ఎన్నో, కొని దుఃఖపడేటువంటి పరిస్థితులు ఎన్నో. మీ జీవితంలో మీరు ఏది కొని దుఃఖపడ్డారో, ఏది కొన్నా ఏది కొనకపోయినా దేవుని వాక్యం కొనగలిగితే నీ జీవితంలో ఆనందం, సంతోషం, సంతృప్తి, క్షేమము, నిత్య జీవం పొందుకోగలుగుతాం. దేవుని వాక్యం జీవ గ్రంథం, దేవుని జీవపు మాట, మనుషుల్ని బ్రతికించే మాట, కుటుంబాలు కట్టే మాట, జీవితాలకు ఆశీర్వాదకరమైన మాట, నిత్య జీవానికి నడిపించే మాటలు కొని ఉంచుకోవాలి. లోక సంబంధమైనవి మనకు అవసరమైన మట్టుకు మాత్రమే కొనగలుగుతాం. కానీ ఏది ఎంత విలువ పెట్టుకున్నా పర్మనెంట్గా దాచుకోలేం. పర్మనెంట్గా మనకు స్థలం దాచుకోగలిగింది ఏదైనా ఉందంటే అది పరలోక రాజ్యం మాత్రమే. దాని కొరకు మనం ఎంత వెచ్చించినా, ఎంత ప్రయాసపడినా, ఎంత ఖర్చు చేసినా దేవుడు రెట్టింపు ఆశీర్వాదం పరలోకంలో నీ కొరకు దాచి ఉంచాడు. ఈ రోజుల్లో ఏ వస్తువు కొన్నా అంతే. గృహానికి సంబంధించినవి, వ్యక్తిగత అవసరాలు, కుటుంబ అవసరాలు, పిల్లల కొరకు ఏ వస్తువు కొన్నా కూడా కొనేవారికి సంతృప్తి ఉండట్లేదు. దానివల్ల ఏదో ఒక నష్టం, ఏదో ఒక శ్రమ, ఏదో ఒక కష్టం, ఏదో ఒక అనారోగ్యం, ఏదో ఒక మోసం జరుగుతూనే ఉంది. కానీ అమ్మేవారికైతే దుఃఖమేలే, దుఃఖం ఉండాల్సిన పనిలే. ఎందుకంటే వాటిని అంత చక్కగా చూపించి వారు అమ్ముతున్నారు కనుక, అమ్మిన తర్వాత రుణము చెల్లించి కొనుక్కుంటున్నాము కనుక ఇంకా మళ్ళా దాన్ని వాపస్ రిటర్న్ వెనక్కి ఇచ్చే పరిస్థితులు లేవు కనుక కొన్న తర్వాత అమ్మేవారికి సంతోషమే, కానీ కొనేవారికి మాత్రం దుఃఖం. అమ్మేవారికి దుఃఖం ఉండాల్సిన పని లేదు. ఎంత విచిత్రమైన పరిస్థితి చూడండి. ఆ కాలానికి నేటి కాలానికి సరిపోదగినటువంటి చక్కని మాట. కొని ఎలా మోసపోతున్నారో దేవుడు చెప్పాడు, అమ్మి ఎలా సంతోషపడగలుగుతున్నారో దేవుడు తెలియజేశాడు. వాక్యాన్ని కొనించుకోమని నేనేమి వరకు చెప్పట్లేదండి. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చక్కగా దేవుడు మాట తెలియజేశాడు. జ్ఞానమును సత్యమును అమ్మివేయక కొని ఉంచుకొను. జ్ఞానమును అలాగే ఉపదేశాన్ని వివేకమును కొని ఉంచుకొను అని దేవుడు స్పష్టంగా తెలియజేశాడు. వాక్యాన్ని కొంటున్నామా? వాక్యం కొరకు ప్రయాసపడుతున్నామా? వ్యర్థమైనవన్నీ కొంటాం. బైబిల్ కొన్నారా? దేవుని వాక్యం కొన్నారా? సంవత్సరానికి ఒకసారి బైబిల్ మార్చుతున్నారా? చదివి పాత అయిపోయిన బైబిల్ ఇంకా ఎన్నాళ్ళు మోస్తున్నాం? కొత్త బైబిల్ కొని ఎన్నాళ్ళైంది? బైబిల్ కొని బాగా చదివి ఆత్మీయతలో బలపడు. పాతదైపోయాక మరలా దేవుని వాక్యాన్ని కొని ఉంచుకోవాలి. వాక్యం జ్ఞానం ఇస్తుంది, చక్కనైన మార్గంలో నడిపిస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు మంచి మార్గాల్లో ఆలోచనిచ్చి మరి నడిపిస్తాడు. ఆత్మీయుడు కొనుక్కోవాల్సింది ఆస్తులు, అంతస్తులు కాదు, పేరు ప్రఖ్యాతులు కాదు, అద్వితీయుడైన దేవుని సన్నిధి, ఆశ్చర్యకరుడైనటువంటి పరలోక పట్టణం చేరడం కొరకు మన వాక్యాన్ని కొని ఉంచు, అక్కడ మనము దాచుకోవాలి. దేవుని వాక్యం కొరకు ఎంత ప్రయాసపడినా, ఎంత ఖర్చు చేసినా అది నీకు నష్టమైతే మాత్రం కాదు. అది నీ జీవితాన్ని కడుతుంది, నీ బ్రతుకును కడుతుంది, నీ ఆత్మీయతను బలపరుస్తుంది, నీ బ్రతుకు బాగు చేస్తుంది, నిత్య జీవానికి నడిపిస్తుంది. అందుకే దేవుడు ఆ మాటను స్పష్టంగా తెలియచేసి దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.